ఆస్టర్ పూలు భలే ఉన్నాయి కదండి, చక్కగా విచ్చుకుని కలర్స్ కాంబినేషన్ కూడా భలే ఉందండి. ఇటేమో పింక్, అటేమో వైలెట్, మధ్యలో పసుపు, రెండిట్లకి ఆ మధ్యలో చుక్కల్లాగా పైనుంచి కింద వరకు భలే పూసిందండి. ఈ ఆస్టరు సులువుగా పెంచుకోవచ్చు. ఈ మొక్కలు నేను ఎక్కడ కొన్నాను, నాకు రేటు ఎలా పడింది, ఇవన్నీ కూడా ఈ వీడియో చివరి వరకు చూస్తే ఈ మొక్కని ఎలా పెంచాలి ఏంటి అనేది కూడా డీటెయిల్డ్గా మీకు తెలుస్తుందండి. గాలి ఊగుతూ భలే ఉన్నాయి కదండి. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మనం సులభంగా పెంచుకోగలిగే ఈ ఆస్టర్ లాంటివి సీజనల్గా పూసినాయి కానీ ఆ పూసిన నాలుగు నెలలు కూడా కంటికి ఆహ్లాదకరంగా చాలా బాగుంటాయి కదండి. ఇక్కడ మేము సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో వేసామండి. ఇవి ఇంత చక్కగా నిండుగా విరబోస్తున్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో వేసినవి అలాగే ఉన్నాయండి, దీంతో తెచ్చినవి. కాబట్టి నాకు మెయిన్ దీనికి కావాల్సింది ఏంటంటే మట్టి మిశ్రమం, వాటరింగు, పోషకాలు ఇవన్నీ ఎలా ఉన్నా కానీ ఎండ కావాలండి. ఎండ బాగా ఉన్నప్పుడే ఈ ఆస్టర్ పూలు విరబోస్తాయన్నమాట. ఈ మొక్కలు నేను తెచ్చినప్పుడు ఇంతంత సైజు అండి, ఒక్కొక్క మొక్క రెండేసి రూపాయలు అలా పడింది. ఆ తర్వాత చక్కగా ఆ పూల మొక్కలే నేను చాలా మంది కూడా ఇచ్చాను. అంటే మా అక్క వాళ్ళకి, మా ఇంట్లో చేసే సతీష్కి ఇలా ఇచ్చాను. వాళ్ళ ఇంట్లో కూడా పూలు మొదలైనయట. ఎక్కడైనా సరే ఎండ తగిలే ప్లేస్లోనే వాళ్ళకి కూడా పోస్తున్నాయండి. కాబట్టి మనం ఆస్టర్ మొక్కలు విత్తనాలు వేసి కూడా నారు పెంచుకోవచ్చండి. కాకపోతే మనకి ఈ విత్తనాలు నేను వేసినా కానీ లాస్ట్ ఇయర్ నాకు రాలేదు, అందుకే నేను నారు కొనుక్కొచ్చేస్తాను అనమాట. భలే ఉన్నాయి కదండి. ఇక వీటికి కేరింగ్ అంటే మనం ప్రత్యేకించి ఈ ప్రూనింగ్ చేయడం అవి ఏం చేయక్కర్లేదు. ఇవే చక్కగా పక్క నుంచి బ్రాంచెస్ అవి వచ్చేస్తాయి. సాయిల్ మిక్స్ కొంచెం మనం సారవంతంగా ఉండేలాగా, కొంచెం కంపోస్ట్ అది ఎక్కువ ఉండేలాగా, అంటే గార్డెన్ సాయిల్లో మనం థర్టీ పర్సెంట్ గార్డెన్ సాయిల్ తీసుకుని ఒక థర్టీ పర్సెంట్ కంపల్సరీ కంపోస్ట్ ఏదో ఒకటి వేయాలండి, అప్పుడే బలంగా ఎదుగుతుంది. అలాగే ఒక ట్వంటీ పర్సెంట్ కోకోపీటు, ఒక టెన్ పర్సెంట్ ఇసుక, ఇంకొక టెన్ పర్సెంట్ వేపపిండి వేసి కలం మనం చక్కగా మట్టి మిశ్రమం చేసుకుని దాంట్లో వేసుకున్నాం అనుకోండి. ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ అండి. దాంట్లో నేను రెండు మొక్కలు పెట్టాను, మూడు మొక్కల వరకు పెట్టవచ్చు. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ఆక్యుపై చేయట్లేదు కదండి. అలా మనం చక్కగా ఈ ఆస్టర్ మొక్కలు మట్టి మిశ్రమం అది కలుపుకుని పెట్టుకోవచ్చు. ట్వెల్వ్ ఇంచెస్ పాట్ అయితే రెండు మొక్కలు చాలండి. ఇక వాటరింగ్ అంటారా, రెగ్యులర్గా వాటరింగ్ చేయాలి. సన్లైట్ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. అలాగే వాటర్ కూడా మరీ మనం అస్తమాటు వేయకూడదండి. మట్టి చూసుకుని, మట్టి మరీ తేమగా లేనప్పుడే చూసారా కొంచెం బాగా ఆరిపోయినట్టు అయిపోయింది కదా, ఇటువంటప్పుడు మనం వాటరింగ్ చేసుకోవాలి. దీని పక్కనే నేను వంగ మొక్క కూడా వేశాను. అంటే ఇది సీజనల్ కదండి, ఇది తర్వాత అది ఈ లోపు ఎదుగుతుంది అన్నట్టుగాను. అలాగే చిన్న చిన్న మొక్కలు నేను ఫస్ట్ ఫ్లోర్లో వేసినవి, ఇక్కడ సెకండ్ ఫ్లోర్లోనే వేరే పార్ట్స్లో వేసినవి. అలాగే ఇప్పుడు మళ్ళీ ఇంకొక అంటే ఇది అయిపోయేలోపు ఇంకొకటి పూలు అందుకునేలాగా మళ్ళీ చిన్న చిన్న మొక్కలు కూడా నాటాను, అవి కూడా చూపిస్తాను. ఇక్కడే ఇది డైరెక్ట్ సన్లైట్ తగులుతుంది కాబట్టి అండి అప్పుడే పూత మొదలైపోయింది. దీంతో వేసిన మొక్కలే కొన్ని ఇంకా ఇప్పుడు మొగ్గలు రావడం ఎదగడం జరుగుతుంది, అవి కూడా చూద్దరు కానీ.
ఆస్టరు మొక్క ఈ కుండీలో వేసిన మొక్కతో పాటు తెచ్చినవే ఇవేనండి. చూడండి ఇప్పుడు ఎదుగుతుంది. ఇక్కడ డైరెక్ట్గా ఎండ వచ్చినా కానీ ప్రాబ్లం ఏంటంటే చుట్టూ మొక్కలు ఉండేవండి మొన్నటి వరకు, చుక్కకూరని తోటకూరని ఇవన్నీ అనమాట. ఇప్పుడే అవన్నీ తీసేయడంతో ఎండ తగిలండి మొదలైంది. చూసారు ఎలా ఉందో, పూత కూడా ఇంకా సరిగ్గా రావట్లా. పూసాక చూడాలి అది ఎలా ఉంటుందో. ఇవి మాత్రం ఏవో చిట్టి చిట్టి పళ్ళల్లాగా భలే ఉన్నాయండి. ఇక్కడ ఈ సెకండ్ ఫ్లోర్ గార్డెన్లోనే ఇదిగోండి ఇక్కడ ఇది వైట్, ఇది కూడా ఇంకా సరిగ్గా రాలేదండి కొమ్మలు రెమ్మలును, కానీ పూత స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఇదివరకు పొట్ల మొక్క ఉండేది కదండి, ఆ ప్లేస్ అనమాట అది. ఇటువైపు గ్రో బ్యాగ్లో కూడా రెండు మొక్కలు వేసామండి. ఇది కూడా ఇప్పుడే మొదలైంది పూత, వైట్ లాగే ఉందండి.
ఇక్కడ కూడా ఇంకొకటి.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఇన్నాళ్ళు వేరే వేరే మొక్కలు ఉన్నాయండి.
డైరెక్ట్ సన్లైట్ లేకండి ఇవి సరిగ్గా ఎదగలేదు.
ఆస్టర్ పూలు ఇంకొక బ్యాచ్ కింద తీసుకొచ్చామన్నమాట అండి, ఒక అర డజన్ మొక్కలు.
ఇదిగోండి ఈ సైజు మొక్క రెండు రూపాయలు. అది జాగ్రత్తగా మనం వేస్తే అండి. ఇదిగో చూసారుగా ఎలా విరబోస్తున్నాయో, అలా విరబోస్తాయి. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ పెద్ద టబ్ ఉంటుంది కదండి, దాంట్లో నాలుగు వేసాను. ఇది కొంచెం డల్గా ఉందండి, మట్టి అది పడిపోయినట్టుంది. ఇది వాటర్ అది వెయ్యాలి. దీంట్లోనే గుత్తి మొక్క కొమ్మలు మొన్న ప్రూన్ చేసినప్పుడు గుచ్చానండి, చక్కగా అవి నాటుకున్నట్టున్నాయి. ఇంకా మీకు వదిలేసామండి. వీటితో పాటు అయ్యే ఉంటాయిలే, పర్లేదు, కొంచెం కొద్దిగానే ఉంది కదండి, పెద్దగా ఆకులు లేవు, నీడొచ్చేస్తుంది అనుకోవడానికి. అదేండి, మీరు ఎప్పుడైనా సరే ఆస్టర్ ఓపెన్గా డైరెక్ట్గా వాటికి ఎండ తగిలేలాగా వేసుకోవాలన్నమాట. వేసుకుంటే చూసారుగా సాక్ష్యం, అటు పుయ్యడం అదిని. ఈ ఆస్టర్ పూల మొక్కలు సెకండ్ ఫ్లోర్లోనే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా కనిపించినాయి కదండి. ఇక ఫస్ట్ ఫ్లోర్లో చూడండి ఎలా ఉన్నాయో. ఈ ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో ఈ వైపుకి సాయంత్రం పూట వస్తుందండి పడమర ఎండ. ఆ వచ్చే ఎండ పాపం ఈ ఆస్టర్ మొక్కలకి సరిపోవట్లే.
చూసారా, ఇక్కడ ఇంకా మొగ్గ రాలేదు, ఏమీ రాలేదు. ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లోనే మనకు అన్ని వేరియేషన్స్ కనపడ్డాయి. మొక్కలు వేరే వేరే నీడ తగిలో ఇంకొకటో ఇంకొకటో కారణాలతోటి మొగ్గలు ఇప్పుడిప్పుడే రావడం. అలాగా ఇక్కడ ఎండ సాయంత్రం పూట వచ్చేది సరిపోకండి, ఇంకా మొగ్గ కూడా మొదలవ్వలే. ఇంత తేడా ఉంటుందండి సన్లైట్ ఎఫెక్ట్ ఈ ఆస్టర్ మొక్కలకి. కాబట్టి సన్లైట్ ఉండే చోటే వేసుకోవాలి.
ఆస్టర్ ప్లాంట్ సీజనల్ కదండి, అంటే అది ఎదగడం, పూలు పోయడం ఇవన్నీ కూడా టకటకటకా జరిగిపోతాయి. కాబట్టి దానికి ఎనర్జీ కూడా ఎక్కువ కావాలండి. కాబట్టి మనం స్టార్టింగ్లో కంపోస్ట్ మట్టిలో ఎంత కలిపినా కానీ మనం మధ్య మధ్యలో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏవో ఒకటి ఇస్తూ ఉండాలండి. అంటే ఓడబ్ల్యూడిసి, ద్రవజీవామృతం, లేదంటే ఏదన్నా పళ్ళు, కాయగూరలు, పప్పులు కడిగిన నీళ్లు ఇటువంటివన్నీ ఇస్తూ ఉండాలి. అలాగే కొద్దిగా అంటే చీడాపీడ నాకేం కనపడలేదు కానీ ఆ వేప నూనె ఇటువంటివి కూడా అప్పుడప్పుడు స్ప్రే చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, గమనం ఏమన్నా మిల్లీ బగ్స్ ఇటువంటివి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటాయి. ఆ పుల్ల మజ్జిగ లాంటివి కూడా స్ప్రే చేస్తూ ఉన్నప్పుడేనండి ఎక్కువ కొమ్మలు రెమలు వచ్చండి, ఇలా నిండుగా విరబోస్తాయండి ఈ ఆస్టర్ పూలు.
చూశారు కదండి, సీజనల్గా పూసిన కంటికింపుగా చక్కటి రంగులతోటి ఎంత బాగున్నాయో ఈ ఆస్టర్ మొక్కలు. వీలైతే మీరు కూడా సేకరించుకోండి. మనం బాల్కనీస్లో అయినా సరే, చిన్న చిన్న కొద్దిపాటి ప్లేస్లో అయినా సరే చక్కగా పెంచుకోవచ్చు. చాలా కలర్ఫుల్గా బాగున్నాయి కదండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.